ఇక్కడ ప్రాతకాలమున సూర్యోదయమును దర్శిస్తే భూమి ఆకాశాలు కలిసిపోయే శోభదాయకమైన ప్రకృతి భూతల స్వర్గంగా గోచరిస్తుంది. చూపరులకు ఈ దృశ్యం అత్యంత ఆకర్షణీయంగా వారి మనసుకు ఆనందాన్ని కలిగిస్తుంది. ప్రతి సంవత్సరము డిసెంబర్ 25వ తేదీన భీమిలి ఆశ్రమ వార్షికోత్సవ సభను కనుల పండుగగా నిర్వహిస్తారు. ప్రతి నెల మొదటి ఆదివారం ప్రత్యేక ఆరాధనా సభ మరియు మిగిలిన రోజులలో నిత్య పూజా విధానాలు జరుగుతూ ఉంటాయి. umaralisha గ్రామీణాభివృద్ధి సంస్థ వారిచే ఉచిత వైద్య సేవలు, వేసవికాలంలో చలివేంద్రాలు మరియు అనేక సేవా కార్యక్రమాలు నిర్వహించబడతాయి. ప్రతి నెల ఒకరోజు బియ్యము, పప్పు దినుసులు పంపిణీ జరుగుతుంది. ఈ ఆశ్రమంలో గల ఆరాధనాలయం ప్రశాంతతతో కూడి ధ్యానులకు ఏకాగ్రతను ప్రసాదిస్తూ పీఠాధిపతుల వర్ణ చిత్రాలు ఆశీర్వచనాలు అందజేస్తాయి. ఈ ఆశ్రమాన్ని సందర్శిస్తే ఒక దివ్యమైన తాత్విక అనుభూతి కలుగుతుంది. ఇక్కడికి చేరుటకు బస్సు మార్గము, రైలు మార్గము మరియు విమాన ఆశ్రయము నుండి నేరుగా చేరుటకు రవాణా సౌకర్యము కలదు. భీమిలి ఆశ్రమాన్ని సందర్శించండి, తాత్విక అనుభూతిని పొందండి.